దయచేసి అందరూ కూడా పునరావాస కేంద్రానికి వెళ్ళిపోండి. మీకు దగ్గరలో హై స్కూల్ ఉన్నది, గాస్పల్ చర్చ్ ఉన్నది, అక్కడ భోజనాలన్నీ అందరికీ కూడా అరేంజ్ చేసాము. మీకు ఇబ్బంది లేదు, వంట చేసుకోవాల్సిన పని లేదు. ఈ రోజు రెండు తర్వాత ఎవరు బయట కనబడడానికి లేదు. కనబడ్డారంటే మాత్రం చాలా బీభత్సంగా ఉంటుంది గాలి వల్ల. మీకు ప్రాణ నష్టం కలగకూడదు, మీకు ఎవరికి దెబ్బలు తగలకూడదు అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాట్లన్నీ చేసింది. దయచేసి మీరు అందరూ గమనించి మీకు అందరికి ఆటోలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ ఆటోల మీద దయచేసి మీరు పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోండి. మీకు భోజనాలు ఏర్పాట్లు అన్ని చేసాం. ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఉదయం వరకు కూడా అందరూ పునరావాస కేంద్రంలో ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, ఆడవాళ్ళు మీకు ఇమీడియట్ గా బయలుదేరాలి అందరూ కూడా.
వంద వంద ఆటలు ఉన్నాయి.
అమ్మా మీది అసలు పెంకుటిల్లు ఉండదు చెప్తున్నాను.
రేపు ఉన్నాయి ఆటలు.
తాళం వేసుకుని వెళ్ళిపోండి, నడిచేయండి.
ఓకే సార్. లేచిపోతా రేకుల షెడ్లు. పన్నెండు తర్వాత మేమేం చేయలేం. వెళ్ళిపోండి, పన్నెండు రోజుల్లో వెళ్ళిపోండి.
అమ్మా ఇదిగో ఈ రేకుల షెడ్, ఈ రేకుల షెడ్ అసలు ఉండదు.
ఉండదు.
మీకు పునరావాస కేంద్రం, హై స్కూల్, గాస్పల్ చర్చి ఏర్పాటు చేసాం. దయచేసి అందరూ అక్కడికి వెళ్ళిపోండి. రెండు తర్వాత పరిస్థితి మన చేతుల్లో ఉండదు. చాలా విపరీతంగా ఈ మొంథా తుఫాన్ వస్తుంది. దయచేసి అందరూ కూడా మీరు అక్కడికి వెళ్ళిపోండి. మీరు ఎవరు వంట చేసుకోవాల్సిన పని లేదు. భోజనాల ఏర్పాట్లు అన్ని కూడా అక్కడ చేయడం జరిగింది. దయచేసి అందరూ వెళ్ళిపోవాలి. మీకు ఆటోలు రెడీగా ఉన్నాయి. మీరు వెళ్ళడానికి ఆడవాళ్ళు, పిల్లలు, ఒక పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరున్నా ఆటోలు రెడీగా ఉన్నాయి. ఆటోలు తీసుకెళ్తాం రెండు తొందరగా. రెండు తర్వాత అసలు ఇక్కడ ఎవరు రోడ్ల మీద తిరగడానికి లేదు. ఇది జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆదేశాలు. అందరూ అధికారులు అందరూ మీ ముందుకు ఎందుకు
ఏ రావా?
సార్, ఐదు రూపాయలు ఇవ్వండి సార్.
అంతేనా? దాని ఇస్తుందా?
ఐదు రూపాయల
హలో. ఇప్పుడు నేను చుట్ట కాల్చుకోవడం మన ఇద్దరు కాల్చుకున్నాం కావాలి. మన ఇద్దరు ఇప్పుడు నువ్వు వస్తే ఎత్తుందా? నువ్వు వస్తే ఇద్దరే కాల్చుకున్నాం, సిగరెట్ కాల్చుకున్నాం, చుట్ట కాదు.
చెప్పాను
కాల్ చేసేయాలండి.
నేను. మొత్తం మీరు ఉప్పాడకి ఒక తొమ్మిది వేలు చెప్పాను భోజనం.
రావాలి మీరు కూడా.
అమీనాబాద్ పక్కన పెట్టేసి ఓన్లీ ఉప్పాడనే తొమ్మిది వేలు చెప్పాను. తొమ్మిది వేలలో ఏ స్కూల్కి ఎన్ని పంపిస్తారని చెప్పి చెప్తే దాన్ని బట్టి ఆయన పంపిస్తారు.
అమ్మా ఈ షెడ్లో ఎవరున్నారు? ఇది ఎవరిది ఇల్లే ఉంది. ఇది అసలు ఉండదు. ఎవరి కోసం కొలిపెట్టారంటే తొందరగా బయటకు రమ్మని. అమ్మా మీరు రా వండక్కర్లేదమ్మా, అక్కడ భోజనాలు రెడీగా ఉన్నారండి. రండి తొందర బయటికి రండి. అమ్మా రండి, మీరు కూడా కౌంటర్ చేస్తారు రేపు. బాబు కొత్తపట్నం ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి.